మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో Siddham పేరుతో సీఎం Jagan ఎన్నికల శంఖారావాన్ని పూరించారు. ఈ సందర్భంగా Eluru జిల్లా దెందులూరు Siddham భారీ బహిరంగ సభలో పాల్గొన్న ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికలు రానున్న నేపథ్యంలో అక్కాచెల్లెమ్మలే వైసీపీ స్టార్ క్యాంపెయినర్లని చెప్పారు. ఈ క్రమంలోనే ప్రతి అక్కాచెల్లెమ్మ కనీసం వంద మందికి వైసీపీ పాలనను వివరించాలని సూచించారు. రాష్ట్రంలో ఉన్న పేద పిల్లలకు ఇంగ్లీష్ మీడియంలో చదువు అందాలన్నా, ప్రతి విద్యార్థికి ట్యాబ్ రావాలన్నా మళ్లీ వైసీపీ రావాలని ప్రజలకు చెప్పాలన్నారు. రైతు భరోసా కేంద్రాలు రావాలన్నా, పగటిపూట ఉచిత విద్యుత్ రావాలన్నా, దళారులు లేని రాజ్యం రావాలంటే Jagan తోనే సాధ్యమని ప్రజలకు చెప్పాలని పేర్కొన్నారు. భవిష్యత్లో పెన్షన్ పెరగాలన్నా, ఇంటికే రావాలన్నా వైసీపీ రావాలని తెలిపారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.